వికారాబాద్ జిల్లా తాండూరులోని వసతి గృహంలో భోజనం వికటించి విద్యార్థినులు ఆసుపత్రి పాలయ్యారు. తాండూరులోని సాయిపూర్లోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో భోజనం నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులతో పాటు మొత్తం మెత్తగా వండుతున్నారని, చారు నీళ్ళలా ఉంటుందని విద్యార్థులు ఆరోపించారు. తాజాగా నిన్న రాత్రి వండిన భోజనం తినలేకపోయామని వాపోయారు. ఆకలికి ఓర్చుకోక అన్నం తిన్న విద్యార్థులు వాంతులు చేసుకుని అస్వస్థతకు గురయ్యారు. దీంతో పాఠశాల టీచర్లను తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాదాపు 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటన తాండూరులో కలకలం రేపింది. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థినుల తల్లిదండ్రులు ఫుడ్ పాయిజన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొత్తం అన్నంలో పురుగులు వస్తున్నాయి సార్. ఇంకా పప్పు కూడా ఏం మంచిగా ఉండదు సార్. కర్రీ కూడా ఏం మంచిగా ఉండదు. రాత్రి కూడా మంచిగా ఉండే, రాత్రి మంచిగా ఉండలే, పొద్దున కూడా ఏం మంచిగా ఉండలే సార్. అందుకే అందరూ స్టమక్ పెయిన్ అయ్యి అందరూ కళ్ళు తిరిగి కిందనే అయింది సార్. అంటే నర్స్ మేడం టీచర్ ఏమో హాస్పిటల్కి తీసుకొచ్చిండ్రు. మా మేడంకి చెప్పిండ్రు. మా మేడం ఉండే హాస్టల్లోనే ఉంది. మేడం రాలేదు. టీచర్ నర్స్ మేడం ఇద్దరే వచ్చిండ్రు మా ఇంటికి. మొత్తం అన్నంలో పురుగులు వస్తున్నాయి.
వికారాబాద్ జిల్లా తాండూరులోని వసతి గృహంలో భోజనం వికటించి విద్యార్థినులు ఆసుపత్రి పాలయ్యారు. తాండూరులోని సాయిపూర్లోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో భోజనం నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రవిచంద్ర, మొత్తంగా తెలంగాణలో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ల ఘటనలు ఆగటం లేదు. ఇటు ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టు కనపడుతున్నప్పటికీ మళ్లీ పదే పదే ఇలా గురుకుల వసతి గృహాలలో విద్యార్థులు అస్వస్థతకు గురి కావటం, వారు ఫుడ్పై కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
పవన్, 10 రోజుల క్రితమే ఒక పాప ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయిన సంఘటనలు రాష్ట్రంలో కలకలం లేపింది. అదే విధంగా ఇప్పటికి కూడా అధికారులు ముఖ్యంగా ఈ గురుకుల పాఠశాలలో, ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న పిల్లల విషయంలో ఆ గురుకుల సంబంధించిన అధికారులు ఇంకా నిర్లక్ష్యం వహిస్తూనే వహిస్తున్నారంటానికి ఇవాళ తాండూరులో జరిగిన సంఘటన కూడా నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే నిన్న రాత్రి వండినట్టు భోజనంలో అందులో కొంత పురుగులు ఉన్నాయి, ఫుడ్ కూడా సరిగా తయారు చేయలేదు. దాంతో మెత్తగా ఉండటంతో వాళ్లకు వాంతులు విరేచనాలు కావడంతో హాస్పిటల్కు తరలించారు. అందులో 15 మంది పిల్లలకు అస్వస్థతకు గురయ్యారు. 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ఇందులో బాలికలు ఉండటంతో ఎందుకంటే గతంలో కూడా ఒక పాప చనిపోయింది. బాలికలకు హెల్త్ విషయంలో ఇట్లాంటి వాంతులు విరేచనాలు అనే సమయంలో పిల్లలకు ముఖ్యంగా చిన్న బాలికలకు మాత్రం ఈ సమస్య ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. దీంతో వాళ్ళు ఇంకింత అస్వస్థతకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇదే సంఘటన ఎక్కువ జరిగినట్టు మన జరిగిన గత నెలలో జరిగినట్టు సంఘటనలో బాలికలు ఎక్కువ ఇబ్బంది పడ్డారు. అందులో ఓ పాప కూడా చనిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ గురుకుల పాఠశాలకు సంబంధించిన అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వార్డెన్లు, హాస్పిటల్లో మన గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి వార్డెన్లు కావచ్చు, అందులో ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా టీచర్లు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో ఈ సమస్యలు పునరావృతం అవుతున్నాయంటూ తల్లిదండ్రులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే తల్లిదండ్రులు కూడా ఆసుపత్రికి వస్తున్నారు. ఆసుపత్రులు వచ్చేసి ఆ పిల్లల్ని ఎలా ఉంది పరిస్థితి ఉందనే కండిషన్ తెలుసుకుంటున్నారు. అయితే మరోసారి కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా కానీ అన్ని గురుకుల పాఠశాలలో కూడా, రాష్ట్రంలో అన్ని గురుకుల పాఠశాలలో కూడా ఇదే పరిస్థితి ఉంది. అయితే మరొక అంశం ఏంటంటే ఇక్కడ అధికారులది, ముఖ్యంగా గురుకుల పాఠశాలలో ఆ సిబ్బందిది, అధికారులది, ఆ టీచర్లది, వీళ్ళదే తప్పిదంగా ఇటు ప్రభుత్వం వర్షన కూడా ఉంది. ఉన్నతాధికారులు కూడా అదే అంశం చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కొన్ని వందల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. కొన్ని గురుకుల పాఠశాలలో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, కొన్నిట్లో రావట్లేదు. ప్రతి విద్యార్థికి ఎంత స్టైఫండ్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలో అంతే ఇస్తున్నాం. దాంతో వాళ్ళకి ఇచ్చేట మెనూ కూడా యాజ్ గా ఇస్తున్నాం. కొన్ని ప్రాంతంలో కొంతమంది విద్యార్థులకు విద్యార్థినులకు ఎలాంటి ఇబ్బందులు కావట్లేదు. కొన్ని స్కూళ్లలోనే, కొన్ని గురుకుల పాఠశాలలో ఇట్లా ఎందుకు జరుగుతుంది, దీని మీద కూడా ఆ పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నామని చెప్తున్నారు అధికారులకు సంబంధించి, ముఖ్యంగా ఉన్నతాధికారులు, ప్రభుత్వం వచ్చింది. ఎందుకంటే గతంలో కొండ సురేఖ ఇదే అంశం మాట్లాడుతూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా దీని వెనకాల ఉన్నారంటూ కూడా ఆరోపణలు చేసింది.
Right,
ఈ విధంగా అక్కడక్కడ గురుకుల పాఠశాలలు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
okay,
Pavan.
right Ravichandra, thank you.